నమస్తే, నేను మీ సతీష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారినటువంటి సృష్టి ఫర్టిలిటీ సెంటర్ సరోగసి అనేటువంటి స్కామ్. మరి ఈ స్కామ్లో కూడా రోజుకొక సంచలనమైనటువంటి విషయం వెలుగులోకి వస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఇందులో సరోగసి పేరుతోటి పక్క రాష్ట్రాల నుంచి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని విక్రయించి 70 లక్షలు 80 లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటా వచ్చారు. ఒక్కొక్కళ్ళ మీద ఈ రకంగా డబ్బులు గుంజుతా వచ్చారు అనేటువంటి విషయాలు ఒకవైపున సంచలనం రేకెత్తిస్తూ ఉంటే, మరోవైపున మరి కాదేది కుట్రకు అవినీతికి అనర్హం అన్నట్లుగా ఏ స్కామ్ చూసినా ఏ కుంభకోణం చూసినా అందులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఉంటా వస్తున్నారు. ఈ రోజున ఈ సృష్టి ఫర్టిలిటీ దాంట్లో కూడా వైసీపీ నేత వాసుపల్లి గణేష్ సోదరుడి పేరు వెలుగులోకి వచ్చింది. ఈ విషయం కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి? అసలు ఏ అవినీతి చూసినా ఏ కుంభకోణాలు చూసినా అందులో వైసీపీ నేతల పేర్లు వాళ్ళ ప్రమేయం ఉంటూ రావడం ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గతంలో ఏదైతే ప్రహ్లాదుడు ఒక మాట చెప్పినట్లుగా ఎందెందు చూసినా అందందు గలడా శ్రీహరి అన్నట్లు ఈరోజు ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ కుంభకోణం చూసినా ఎక్కడ అవినీతి జరిగిందని చూసినా అందులో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ వాళ్ళ పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ రోజున వాసుపల్లి గణేష్ సోదరుడి పేరు ఎలా చూడాలి సార్?
మీకు దీని అందరికీ కారణం ఏంటంటే అండి, ఈజీ మనీకి అలవాటు పడ్డం, అంటే ఆయాచితంగా సంపద పోగుపడ్డం అనమాట. ఇది 2004 నుంచి మొదలైందండి. అంతకుముందు ఎవడైనా సరే కష్టపడి సంపాదించాల్సిందే, ఎవడో నూటికో కోటికో ఒకటికి లక్కీ లాటరీ కింద ఏదో ఒకటి తగిలేది. 2004 నుంచి ఆయాచిత లబ్ధులు క్విడ్ ప్రోకో వల్ల కానీ, లేకపోతే ఈ గ్యాంగులతో పాటు పనిచేస్తే వాళ్ళకి రాజశేఖర రెడ్డి కానీ, లేకపోతే వాళ్ళ అనునయులకు కానీ, లేకపోతే తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరికీ లబ్ధి చేకూరింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2 లక్షల కోట్లు అక్రమాస్తులు పోగేసాడు, ఇంకో 1 లక్ష కోట్లు ఆ కూడా ఉన్న కొత్తింగాళ్ళందరికీ కూడా తలకొకత పడతారు కదా, వాళ్ళ స్థాయిలో వాళ్ళు సంపాదించుకుంటారు కదా. అలాగా ఈజీ మరి కొత్త భాగ్యవంతులు తయారయ్యారు. నియో రిచ్ అంటారు వీళ్ళందరినీ. అంటే పూర్వం నుంచి ఆస్తులు ఉండి, లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీలు వ్యాపారాలు ఉండి, లేకపోతే ఇండస్ట్రీలు ఇలాగా ఉండి కాదు, వీళ్ళంతా కూడా సడన్గా భాగ్యవంతులు అవుతారు. వీళ్ళు కొత్త భాగ్యవంతులు అంటారు, నియో రిచ్ అనమాట. ఇలాంటి వాళ్ళకి ఆ డబ్బును ఎక్కడ పెట్టాలో తెలియదు, తప్పుదారులు వెళ్తూ ఉంటారు, తప్పుడు మార్గంలో సంపాదనకి అలవాటు పడతారు. అలాంటి కోవకు చెందిన వాళ్ళు నర్మదా ఆవిడ fertility centre, Srushti fertility centre చాలా దుర్మార్గం, మహాపాపం అండి అది, పచ్చి మోసం. ఎందుకంటే నీ వల్ల కాదు అది. నువ్వేం చేసావు, వేరే వాళ్ళ బిచ్చగాళ్ళు లేకపోతే పోరంబోగులు ఎక్కడెక్కడో కలకత్తా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి ఎలా సూట్ అవుతారు. కలకత్తా ఏరియా మొఖాలు ఇలా రౌండ్గా ఉండి అదో రకంగా ఉంటాయి. ఆ నైసర్గిక స్వరూపాన్ని బట్టి ఆ డిఎన్ఏ. ఇప్పుడు మీరు కొండ ప్రాంతంలో ఉన్నారనుకో, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు లడ్డు లాగానే, మీరు కొండ ప్రాంతం మారేడుమిల్లి లేకపోతే కొండల్లోకి వెళ్ళిపోయారు, కొన్నాళ్ళు పోయిన తర్వాత మీ షేప్ మారిపోద్ది. ఆ జియోగ్రాఫికల్గా ఆ వాతావరణం. ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీస్లో అందరూ ఒకేలాగా ఉంటారు, ఎందుకుంటారు? మన వాళ్ళు ఒకలా ఎందుకుండం? అక్కడ నైసర్గిక స్వరూపాన్ని బట్టి వాళ్ళ రూపురేఖలు ఉంటాయి. మన నైసర్గిక స్వరూపాన్ని బట్టి మన రూపురేఖలు ఉంటాయి. మన మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళ రూపులు ఒకలాగా, కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళ రూపురేఖలు ఒకలాగా ఉంటాయి. అలాగే ఎడారి ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఒకలాగా. ఇది అంతా ఆ నైసర్గిక స్వరూపాన్ని బట్టి మన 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 రూపురేఖలు ఉంటాయి. ఇది వాళ్ళు ఇష్టమైనట్టు చేసేసి వాళ్ళకి ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఇది ఆ మధ్యకాలంలో ఒకసారి కేసు అయ్యి నోరు మూసుకున్నారు, తర్వాత మళ్ళీ మొదలెట్టేసింది. ఈ గ్యాంగ్ వచ్చిన తర్వాత మీకు కరెక్ట్గా నేను ఇందులో వీళ్ళు ఉండరేమో అనుకున్నాను, ఇందులో కూడా ఉన్నారు వీళ్ళు. అసలు మీ ఏ స్కామ్ అన్నా కొంచెం జాగ్రత్తగా లోతుగా చూస్తే ఎక్కడో చోట్ల ఇంక వీళ్ళు ఉంటారు వైసీపీ వాళ్ళు. వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్తాను, అందుకనే వైరస్ వాళ్ళు. ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లోనూ, అక్రమ వ్యాపారాల్లోనూ, దొంగతనాల్లోనూ, స్మగ్లింగ్లోనూ, ఇలాంటి అన్నిటిలోనూ వీళ్ళు ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటారు. అరాచకాల్లోనూ, రౌడీ షీటర్లో వీళ్ళు నెంబర్ 1గా ఉంటారు. ఇది ఆవిడ ఈ మోసం వల్ల మీకు ఇందులో రెండు రకాల నేరాలు. ఒకటి, వేరే వాళ్ళ వీర్యం తీసుకొచ్చి వీళ్ళకి అంటే పిల్లల్ని చేయటం ఒకటి. అది కూడా పూర్తిగా చేయక బిడ్డలను చిన్నపిల్లలు పసిబిడ్డలు ట్రాఫికింగ్, పసిబిడ్డలని హాస్పిటల్ గట్ట పసిబిడ్డలు ఎత్తుకుపోయారు గట్ట అని మరి వెళ్ళారన్నమాట. ఇప్పుడు పసిబిడ్డలు ఎత్తుకుపోతూ ఉంటారు కదా హాస్పిటల్ నుంచి, పుట్టిన బిడ్డలు చాలా చాలా జరుగుతూ ఉన్నాయి.
అవును.
అసలు ఏట్రా ఇంత ఎలా పసిబిడ్డని ఎత్తుకెళ్ళిపోయి వీళ్ళు పసిబిడ్డలు ఎవరు కొంటారో అనుకునేవాడు నేను. పసిబిడ్డల్ని ఇప్పుడు మీరు ఎత్తుకెళ్ళిపోవచ్చు ఒకవేళ ఏదో అవకాశం వస్తే, అది అమ్ముకోవాలి కదా, కొనివాడు ఎవడుంటాడో రెడీగానే అంటే వీళ్ళు ఉండేవారు కొనడానికి. అందుకని టపాల మీద ఎత్తుకెళ్ళి డీల్ అయిపోయేది అంతే. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేవారు. అసలు ఇది పెద్ద ర్యాకెట్ నడిపింది. చూడటానికి ఎంత అమాయకంగా ఉందో, పైగా వాళ్ళ బిడ్డల దగ్గర డబ్బులకే జీవితం అంతా డబ్బులు అనుకుంటే ఇలాంటివే ఉంటాయని చెప్పేసి నీతి సూత్రాలు చెప్తుంది. అందులో ఒక లాయర్ ఉన్నాడు, ఒకడు లాయర్ ఉన్నాడు కదా అని చెప్పేసి మనం సాధించుకో ఏమైనా వాళ్ళు చాలా తప్పు చేశారండి. ఇలాంటి వాళ్ళ మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఆ మధ్యన ఏదో వెబ్ సిరీస్ చూశాను నేను, ఈ చంటి బిడ్డలో సంబంధించి అదేదో సరిగ్గా పేరు గుర్తు రావట్లేదు, చాలా అద్భుతంగా తీశారు. అందులో వీళ్ళ మీద మోసాలు ఏవైనా ఉమెన్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్, ఈ పసిబిడ్డల మోసాలు, ఈ హాస్పిటల్లో దౌర్జన్యాలు, వీళ్ళ దోపిడీ, ఇవన్నీ ఆగాలంటే మనం కూడా ప్రజలు కూడా కొంచెం అవేర్నెస్ ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు నమ్మి మోసపోవటం, ఇప్పుడు మోసం చేయటం మీరు నమ్మితేనే కదా మోసం చేస్తారు వాళ్ళు. మీరు నమ్మలేదనుకోండి, మీ శాదస్తం అనుకున్నా పర్లేదు, ప్రతిదానికి శంకున్నా తప్పులేదు, కానీ మీరు మోసపోకుండా ఉంటారు కదా, అంతిమంగా లబ్ధి మీకే కదా. ఇలాంటి వాళ్ళు ఎవరు నమ్మకూడదు. అసలు ఆ పిల్లలు మీకు ఇస్తానన్నప్పుడే DNA test చేయించాలి. అసలు అది అవసరం ఏంటి మీకు? ఒకవేళ పిల్లలు దత్తత తెచ్చుకోండి, ఏముంది ఏంటండి. ఇప్పుడు ఇక్కడ మన సొంతంగా మన కన్నా బిడ్డలే ఒకసారి మనకి ఎదురు తిరిగి వదిలేసిపోయి వృద్ధాశ్రమంలో జాయిన్ చేసి పోతున్నారు కదా. అటువంటప్పుడు ఒక కంపానియన్షిప్, ఒక అటాచ్మెంట్, మనం పెంచిన తీరు, మనకి వాళ్ళకున్న అనుబంధం అదే నిలబడుతుంది ఎప్పటికన్నా సరే. రక్తమే కలవాలి, రక్తం కలిపితే మన సొంత బిడ్డలు అయితే అది వేరే, లేకపోయినా కానీ బాధపడక్కర్లేదు, ఎవడు చింతించక్కర్లేదు. ఇక్కడ ఈ వాసుపల్లి గణేష్తో పాటు ఇంకా చాలామంది ఉన్నారంట కేజీహెచ్లో పనిచేసిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళు ఎవరికి కూడా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇది డైల్యూట్ అయిపోద్దండి. అందరూ మర్చిపోయిన తర్వాత వాళ్ళు సైలెంట్గా వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు బెయిల్ మీద వచ్చేసి. ఈ ప్రభుత్వాలు కూడా ఎన్నాళ్ళని పెడతామని అనకూడదండి. కోర్టులో అయ్యింది ఎన్నాళ్ళైనా పెట్టాలి లోపల, వాళ్ళు బయటకు వదలకూడదు. వాళ్ళని బయటకు వదలటం వల్ల వాళ్ళ ప్రమాదం. మరి శిక్ష అప్పుడు వాళ్ళకి జైలు జీవితం అనేటువంటి పరివర్తన పశ్చాత్తాపం కోసం కదా. వాళ్ళు మీకేం పర్లేదు మీరు ఎన్నాళ్ళు ఉండక్కర్లేదు అని వదిలేస్తే వాళ్ళలో పశ్చాత్తాపము, భయము, ఆందోళన ఎందుకు కలుగుతాయి? అంతే కదండి. ఇప్పుడు వెళ్ళి ఏమయ్యా వెళ్ళి వచ్చేస్తాను ఏముంది అన్నాడు అనుకో, ఆడి భయం గట్ట ఎందుకు వస్తుంది? ఒకసారి దొరికితే బాబు మనకు జీవితం ముగిసిపోయినట్టేరా అన్న భయం ఉండాలి. మరణశిక్ష విధించక్కర్లేదు, జైలు శిక్ష కూడా పూర్తిగా ఉండాలి కదా. చట్టాలు కూడా చాలా కఠినంగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. ఏమైనా ఒకటండి, మీకు హచ్ కుక్కలా అది యాడ్ ఉండి తెలుసా మీకు, వేరెవర్ you go అన్నట్టుగా. అలాగే ఎక్కడైనా నేరం జరిగినా వీళ్ళు ఉంటారు అంతే ఫైనల్గా.
Thank you.